ఓం నమో కృష్ణ నమో కృష్ణ నమో నమః. శ్రీకృష్ణం వందే జగద్గురు. వినయశీలుడు గురువును చూచి, గురువుగారు, ఈ వైరాగ్యము అనేది అతి సులభమైన పని కాదని మీరు అంటున్నారు. మరి వైరాగ్యంలోనికి మార్చాలి అంటే మనం ఎంతో కృషి చేయాలని అర్థమవుతుంది. ఎలా చెప్పతే వాళ్ళకి మారే స్వభావం వస్తుంది? సామాన్యులు ఈ యొక్క మాటలను ఎలా అర్థం చేసుకుంటారు? వైరాగ్యము అంటే త్యాగము అన్నారు. ఈ త్యాగము ఏ విషయాలకు వర్తిస్తుంది అని అడిగాడు. ఇప్పుడు గురువు చిరునవ్వుతో, నాయన, నీవు అడిగిన ప్రశ్న చాలా చక్కగా ఉంది. ఎందుకు అంటే మానవులు ఒక్కొక్క మాటను ఒక్కొక్క రీతిలో అర్థం చేసుకుంటారు. కొందరు ఒక రీతిలో ఉంటారు, మరికొందరు ఇంకొక రీతిలో అర్థం చేసుకుంటూ ఉంటారు. ఇలా అర్థం కానటువంటి సూక్ష్మ స్థితిలో మనం చెబితే వాళ్ళు అందులో ఉన్న రహస్యాన్ని తెలుసుకోలేకపోతారు. అందుకని వారికి సూక్ష్మ స్థితి నుంచి స్థూల స్థితిలోకి వెళ్ళి తీసుకెళ్ళాలి. స్థూల స్థితి అంటే ఆప్తవాక్యము, అంటే ఆగమ శాస్త్రానుసారం. ఆగమ ప్రమాణం అంటే ఏమిటి? ఆప్తవాక్య ప్రమాణం. ఆప్తవాక్యము అంటే మనకు అనుభవించి సందేశాన్ని, దైవ సందేశాన్ని స్వయంగా విని మనకు దానిని గ్రంథ రూపంలో గ్రంథస్థ చేసినటువంటి మహా ఋషులు, యోగులు, మునులు ఇలాంటి వారు. ఇంకా ఒక మాటను సరైన రీతిలో అర్థం చేసుకోవాలంటే అందరికీ వీలు కాదు. అది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంలో అర్థం చేసుకుంటారు. మరికొందరు విపరీత అర్థాలు కూడా తీస్తారు. ఆ విపరీత అర్థాలు దానికి సరైనటువంటి హేతువు ఉండదు, హేతుబద్ధమై కూడా ఉండదు. తలాతోక లేకుండా వాళ్ళు ఇలా అడిగి వేస్తూ ఉంటారు. మరికొందరైతే మోకాలికి బోడిగుండుకి ముడి పెట్టాలని చూస్తారు. అసాధ్యమైన విధానాల్లో వారు ఆలోచిస్తారు తప్పితే దీనిని సహృదయంతో సవినయంగా దైవ శాసనం కనుక దైవం యొక్క శాసనాన్ని ధిక్కరిస్తే ఏం జరుగుతుంది అనే దాన్ని ఆలోచిస్తే అందరూ కూడా గ్రహించే రీతిలో గ్రహిస్తారు. సంబంధించి మీకు ఒక భోజరాజు సన్నివేశం చెప్తారు. భోజరాజు ఆయన మహాకవి స్వయంగా, ఆయన ఆస్థానంలో కూడా కవులు ఉన్నారు. కవులలో ప్రసిద్ధిగాంచినటువంటి కాళిదాసు అనే అతను గొప్ప కవి. కాళిదాసు అనేక కావ్యాలు రాశాడు. అభిజ్ఞాన శాకుంతలం అంటే భారతదేశానికి మూల కారణమైనటువంటి భరతుని యొక్క జన్మ వృత్తాంతం, శకుంతల దుష్యంతుల వివాహం కావ్యము ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. కాళిదాసుకి ఆ పేరు వచ్చింది. కాళికాదేవి యొక్క వరప్రసాదన జ్ఞానం పొందినవాడు కనుక కాళిదాసు కాళికాదేవికి దాసుడైనాడు, అంటే ఆమె భక్తుడైనాడు, ఆమెకు బిడ్డ అయినాడు. అక్షర జ్ఞానం లేని సామాన్యుడు, ఒక పామరుడు, అందరూ సమాజంలో చీత్కరించుకుంటుంటే, అందరూ అసహ్యించుకుంటూ ఉంటే అతను ఏమి దిక్కులేని స్థితిలో వెళ్ళి ఆ ఊరిలో ఉన్నటువంటి కాళికాదేవి విగ్రహం ముందు మోకరిల్లి అక్కడే పడిపోతాడు. పూర్వజన్మ పుణ్యము లేక తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యము ఏమో కానీ అతనికి కాళికాదేవి ప్రసన్నమయ్యి అతని నాలుక మీద బీజాక్షరాలు రాసిందంటారు. ఇప్పుడు అతనికి అంతులేని కవిత్వము, అంతులేని జ్ఞానం మనసులోకి ప్రవేశించేసింది. దానిని అతను గొప్ప కవిగా మారి భోజరాజు ఆస్థానంలో ఉన్నాడు. భోజరాజుకి ఒక గొప్ప గుణం ఉంది, ఈ వరం అంటారు. అదేమిటంటే భోజరాజు కవిత్వాన్ని ఎక్కువగా ఆదరించేవాడు కనుక అతనికి కాళికాదేవి అనుగ్రహం వల్ల భోజరాజు ముఖం చూసితే చాలు వారు కూడా కవిత్వం వారికి వచ్చేస్తుంది అనేటువంటి వరం ఉంది. అంత జ్ఞానవంతుడైన భోజరాజు ఒకరోజు సభలో కొలువు తీరి ఉండగా అక్కడ మంత్రులు, సామంతులు అనేక మంది ఉన్నారు. వారు కవులు కూడా ఉన్నారు. అక్కడ కాళిదాసు కూడా ఉన్నాడు. సమయంలో భోజరాజు ఒక ప్రశ్న వేశాడు. ఏమిటి ఆ ప్రశ్న అంటే, వైరాగ్యం అనేది ఏ వయసులో చెందాలి, వైరాగ్యం వల్ల ఏమి ప్రాప్తిస్తుంది అడిగాడు. అందులో ఉద్దండ పండితుడైన ఒక కవి పైకి లేచి, రాజా, వైరాగ్యం అనేది ఎప్పటి నుంచైనా సాధించవచ్చు. అయితే వైరాగ్యం అనేది అధర్మాన్ని విడిచిపెట్టడమే వైరాగ్యం అనగానే భోజరాజు మహా అద్భుతంగా చెప్పావు, వైరాగ్యం వల్ల ఏమొస్తుంది అడిగాడు. వైరాగ్యం వలన స్వర్గప్రాప్తి లభిస్తుంది అన్నాడు ఆ కవి. స్వర్గ ప్రాప్తి లభిస్తుందా? అయితే మీరందరూ కూడా పరిశుద్ధమైనటువంటి ఆత్మ వైరాగ్యం చెందినటువంటి గురువులు కదా, మీరు ఎవరు స్వర్గానికి పోగలరు చెప్పండి అన్నాడు. అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉన్నారు. అనేక మంది మంత్రి సామంతులు కూడా అందరినీ అడిగాడు ఈ యొక్క ప్రశ్న సమస్య. అందరికీ చెప్పి మీలో ఎవరు దీనికి సమాధానం చెప్తే వారికి నిలువెత్తు ధనం బంగారు ఇస్తానని అక్కడ ఆయన ప్రకటించాడు. ఎవరు స్వర్గానికి పోతారు అంటే ఎవరు ఏం చెప్పగలరు? పోవడం అనేది ఎలా తెలుస్తుంది? మరణించినాక ఏమవుతుందో తెలియదు. అటువంటి జ్ఞానం ఉన్నటువంటి వారు అందరూ అక్కడ పండితులు కూడా ఏదో కర్మానుసార జన్మ వస్తుంది, ఆ తర్వాత పుణ్యం ఫలం ఉంటే మళ్ళీ మనం మంచి జన్మ వస్తుంది అని ఒక రకరకాలుగా తర్కించుకుంటున్నారు తప్పితే సరైన జవాబు చెప్పలేకపోయారు. కొంతమంది తెలిసి కూడా ఏదో నేను పోగలను అని వాళ్ళంటే మరి రాజుగా చక్రవర్తిగా నేను పోలేనా అని అంటాడు. మీరు పోతారు అంటే దానికి కారణం అడుగుతాడు. నేను ఎలా పోగలను అని అడుగుతాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇప్పుడు భోజరాజు కాళిదాసును చూసి, నీవు మాత్రం ఏం మౌనంగా ఉన్నావు అని అడిగాడు. కాళిదాసు పైకి లేచి, మహారాజా, నేను పోతే పోతాను అని అన్నాడు. అంటే నువ్వు పోతావా? ఎందుకు పోగలవు? నీవేం అంత పుణ్యం చేశావు? నీలో అంత వైరాగ్యం ఎక్కడుంది అని అడిగాడు. మహారాజా, నేను చెప్పే మాట శ్రద్ధగా వినండి, అందరూ వినండి. నేను పోతే పోతాను, అని మరలా అన్నాడు. పోతే పోతానంటున్నా కానీ ఎప్పుడు పోతావు, ఎందుకు పోతావు చెప్పకపోతే ఎట్లా అన్నారు అందరూ. ఏ కాదు, ఇక్కడ అందరూ కూడా పోగలరు. ఎలా అంటే నేను పోతే పోతారు అని భోజరాజుకి కొద్దిగా బోధపడింది. కానీ అసలు విషయం ఈ యొక్క కాళిదాసు నుంచి రాబట్టాలని, కాళిదాసు గారు మీ యొక్క మర్మ సంపూర్ణమైనటువంటి మీ యొక్క సమాధానము ఇక్కడ ఎవరికి అర్థం కాలేదు. మీరు చెప్పేది ఏంటో స్పష్టంగా అర్థమయ్యేది చెప్పండి. ఇప్పుడు కాళిదాసు పైకి లేచి, సభలో ఉన్న ప్రతి ఒక్కరూ నన్ను మన్నించాలి, మహారాజు గారు కూడా భోజరాజు గారు కూడా నన్ను మన్నించవలసి ఉంటుంది అన్నమాట. ఒక్కసారి బాగా శ్రద్ధగా మరలా మీ మననం చేసుకోండి. వైరాగ్యానికి మూలమైనటువంటి మాట నేను అనే అహం. అయితే నేను అని అహం మనసులో పెట్టుకుంటారో వాళ్ళు ఎప్పటికీ కూడా వైరాగ్యం పొందలేరు అని నేను చెప్పింది. అయితే తనలో నేను చేస్తున్నాను, నేను కవిత్వం చెప్తున్నాను, నా కవిత్వమే గొప్పది, నేను అందరికన్నా గొప్పవాడిని, నేనే మించిన వాడిని అని ఇలా ఎప్పుడు నేను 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 అనుకుంటూ ఉంటారో అది అహం. ఆ అహం అనేది పోయినప్పుడు కానీ స్వర్గానికి పోవడానికి అర్హత రాదు, వైరాగ్యానికి అసలు కాదు. కనుక వైరాగ్యము అంటే జీవితంలో ప్రతి దానిని కూడా, ప్రతి సందర్భంలో కూడా, ప్రతి పని కూడా చేసేది, చేయించేది, ఆడించేది, ఆడేది, నవ్వించేది, దుఃఖింపజేసేది సర్వము ఆ దైవమే. ఆయన తప్ప వేరే ఇంకెవరు దిక్కు లేదు. నేను అనేది లేదు. నేను అంటే సున్నా అని అనుకోవాలి. నేను అనే అహం వెళ్ళినప్పుడు మాత్రమే వైరాగ్యానికి అర్హత వస్తుంది. ఇది నా యొక్క జవాబు అని చెప్పి కూర్చున్నాడు అని శిష్యులకు చెప్పి సత్యనిష్ఠుడు నాయన, ఆత్మల సందేశాలు ఇలా ఉంటాయి, మర్మగర్భితంగా ఉంటాయి. మర్మాన్ని మనం శోధిస్తే కానీ వాస్తవం రాదు. అర్థమైందా వైరాగ్యం అంటే ఏమిటో? శరీర అభిమానాన్ని వదిలిపెట్టినప్పుడు మాత్రమే నేను అనే అహం వెళ్ళిపోతుంది చెప్పి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీమన్నారాయణ పాద సమర్పయామి. ఓం తత్సత్.